ఈరోజు ఎంపీగా ఉన్నటువంటి Mithun Reddy గారిని అన్యాయంగా జైల్లో పెట్టినటువంటి విషయం ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య కార్యకర్తల నుంచి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పెట్టడం ఆనవాయితీగా ఈ సంవత్సరన్నర పరిపాలన మారింది. ప్రజా సంక్షేమం పక్కకు వదిలేశారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, వీళ్ళ మీద కేసులు పెట్టాలని, అనగదొక్కాలని, భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఈ సంవత్సరంన్నరగా పరిపాలన సాగుతూ ఉంది. ఎందుకంటే గత పరిపాలనకి ఈ పరిపాలనకి ఒక సంవత్సర కాలంలోనే ప్రజలు గమనించున్నారు. ఒక Mithun Reddy గారిని అది ఇంకొక నాయకుడిని జైలు పెట్టినందు మాత్రాన మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనదొక్కలేరు. ఎందుకనంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులయ్యారు. ఈ కేసులు ఎందుకు పెడతా ఉన్నారు, ఏమి ప్రమేయం ఉందని పెడతా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పరంగా Mithun Reddy గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే అన్యాయంగా ప్రమేయం లేనటువంటి వ్యక్తుల్ని ఇలా మీరు ఎవరన్నా మాట్లాడితే నాలుగు కోస్తానంటాం, జైల్లో పెడతానంటాం. ఈ పరిపాలనని ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు చేదరించుకుంటా ఉన్నారు. తక్షణమే ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున చైతన్యవంతులు అవుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వ పరిపాలన మీద ఎలా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు, పరిపాలన పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద సుమారు 5-6 వేల కేసులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కట్టి ఉన్నారు. Mithun Reddy గారు అరెస్టు ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉంది. ఇది అన్యాయం అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు.
ఈ కేసులో ముందు ముందు మరిన్ని అరెస్టులు ఉండబోతాయి, కీలకమైన ఆధారాలు దొరికినాయి.
అందరూ ముందే ఊహించేదే కదా, ఎవరు గట్టిగా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టాలంటే ఈ ప్రభుత్వ ఉద్దేశం.
ప్రజాస్వామ్యంలో వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటే ప్రజల పక్షాన ప్రశ్నించేది ప్రతిపక్షం.
ప్రతిపక్షం గొంతు నొక్కడం ద్వారా పాలకపక్షం ఏకపక్షంగా పరిపాలించాలనేటువంటి ఒక కొత్త ఒరవడిని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. ప్రజాస్వామ్యానికి ఇది చాలా భయానకమైనటువంటి పరిస్థితి. ప్రజలు పాలన చేసే వారి పట్ల నమ్మకంతో ఉంటారు. ఆ నమ్మకాన్ని నిలుపుకోనప్పుడు అడిగేటువంటిది ప్రతిపక్షమే. ఇవాళ ఒక కట్టుకథ అల్లి కల్పన లిక్కర్ కేసు, ఇది లిక్కర్ కేసు అంటే వారు ఏ విధంగా ఈ ప్రభుత్వంలో పనిచేసినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నటువంటి వారిని హింసించాలి, లేకపోతే వారిని అరెస్ట్ చేయడం ద్వారా సమాజానికి ఒక భయాన్ని చూపించాలి అనేటువంటి ఒక ప్రయత్నమే ఇవాళ Mithun Reddy గారి అరెస్ట్ చూసినట్లయితే ఆయనకి ఏమాత్రము సంబంధం లేని, ఎక్కడా కూడా ఆయన ప్రమేయం లేని, అంటే పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని మొదటి నుండి, ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుండి కూడా ఆ రోజు ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్లు ఏదైతే అంటుకున్నాయని మొదలుపెట్టారో అక్కడి నుంచి రోజు ఈనాడులో ఒక వార్తా కథనం రాస్తారు, భూములు ఆక్రమించారనేటువంటి వార్తలు రాస్తారు. వారు ఎప్పటి నుంచో కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నారు. ఉన్న ప్రతి అంశంలోనూ వారు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇన్నున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఆయన మానసిక స్థైర్యాన్ని దిగజార్చాలనో లేకపోతే తగ్గించాలనో ఆయన మనోవేదనకి గురి చేయాలనో Mithun Reddy గారిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే సాన్నిహిత్యంగా ఉన్నారు కాబట్టి. ఈ అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించి కొన్ని వసతులు కల్పించాలి పార్లమెంట్ మెంబర్కి అనేటువంటిది కూడా తెచ్చుకున్నారు. తెచ్చుకున్న దానిపైన మళ్ళీ కంటెస్ట్కి వెళ్ళినటువంటి పరిస్థితి చూస్తే ఈ ప్రభుత్వానికి Mithun Reddy గారి పైన, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి కక్ష అర్థమవుతా ఉంది. రోజు ఒక కథ పత్రికల్లో రాయటం, ఇన్వెస్టిగేషన్ సిట్ చేస్తుందా పత్రికలు చేస్తున్నాయా ప్రజలు ఆలోచించాలి. అంటే ఏదో ఒక మచ్చ చూపించి లబ్ధి పొందాలనేటువంటి ఈ ప్రయత్నం. అంటే ప్రభుత్వం ప్రజలకిచ్చిన మాట పక్కన పెట్టేసింది. ప్రజల ఆగ్రహానికి గురవుతున్నామని తెలుసుకున్న తర్వాత ప్రజల దృష్టిని ఏ విధంగా మరల్చాలి, ఆ ప్రభుత్వం మీద ఆ ప్రజలు పడుతున్నటువంటి కోపానికి ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ మాదిరిగా ఈ రకంగా ఈ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన ప్రజల మెప్పుతో గెలిచినటువంటి పార్టీ. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా ప్రజాపక్షాన నిలబడటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి వెళ్ళదండి. ఒక్కసారి నేను అడుగుతున్నాను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా బయటికి వెళ్తుంటే ప్రజలాయన్ని కలవకూడదని రిస్ట్రిక్షన్ ఏంటి? ఇంతకాలం ఇది జరిగిందా? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు బయటకు వస్తే ప్రజలు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు. ప్రజల కష్టాలను చెప్పుకోవడానికి కూడా వీలులేని ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అంటే చట్టం అమలు చేస్తున్నారు. ప్రజలకు కష్టం వచ్చింది, ఎక్కడ చెప్పాలి? అధికార పక్షం పట్టించుకోవట్లేదు, ప్రతిపక్షం వినాలి. ప్రతిపక్షానికి చెప్పడానికి వీల్లేదనేటువంటి ఒక నియంతృత్వ లేకపోతే రాచరిక పోకడి, అధికారం ఉంటే మేము అణిచివేస్తామనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది నేను ఈ రాష్ట్ర ప్రజల్ని కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఓటు వేసి, మనం ఓటు వేసి గెలిచినటువంటి ఈ పార్టీ ఈ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తుందో ఒక్కసారి గ్రహించమని, దానికి ఉదాహరణే Mithun Reddy గారి అరెస్ట్ అనేటువంటిది సాక్ష్యం అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.